Hi friends, welcome to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ brotone liver tonic గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనం ఇంటి దగ్గర పెంచుకునే కోళ్ళకు ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎవరైతే కోళ్ళు పెంచుకుంటున్నారో ఇంటి దగ్గర వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి brotone liver tonic. ఇది వైర్ బ్యాక్ ఇండియా కంపెనీలో తయారవుతుంది. ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి 120 ml friends. దీని ఎంఆర్పి రేట్ వచ్చేసి మనకైతే 83 రూపీస్, అంటే 83 రూపాయలు అయితే ఉంటుంది. మనకైతే 80 రూపీస్కి అయితే ఇచ్చేస్తారు, అంటే 80 రూపాయలకి ఇచ్చేస్తారు. మన దీంట్లో కంటెంట్ చూసుకున్నట్టయితే ప్రతి 10 mlకి 1.25 gram liver fraction, 0.4 grams yeast extract, 24 milligrams nicotinic acid, 1 ml ethanol అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి మన దగ్గరనే ఉన్న వెటర్నరీ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. అక్కడికి పోయి brotone liver tonic అంటే ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇది మన కోళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది అంటే దీంట్లో లివర్ టానిక్లో మనకి liver tonic, లివర్కి సంబంధించిన టానిక్తో పాటు దీంట్లో మల్టీవిటమిన్స్ కూడా ఉంటాయి. ఇవి కోళ్ళకి చాలా బాగా అవసరం. ఇది ఇవ్వడం ద్వారా కోళ్ళ యొక్క లివర్ పనితీరు అయితే చాలా బాగా పనిచేస్తుంది. దీని ద్వారా కోళ్ళలో అరుగుదల సమస్యలు అయితే ఉండవు. అలాగే దీంట్లో మల్టీవిటమిన్స్ ఉండడం వల్ల విటమిన్స్ యొక్క లోపాన్ని కూడా దూరం చేస్తుంది. ఇది కోళ్ళకి ఇవ్వడం వల్ల వాటి యొక్క లివర్ సెల్ ఉంటుంది కదా, అదైతే యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అవ్వడం వల్ల దాన్ని బట్టి అది ఏదైతే ఈ సెల్ ఉంటుందో అది యాక్టివేట్ అవ్వడం వల్ల దీంట్లో ఉన్న డైజెస్టివ్ అంటే లివర్ అయితే మన డైజెస్టివ్ జ్యూసెస్ని సెక్రెట్ చేస్తుంది. ఇప్పుడు ఏవైతే కోళ్ళు తింటాయో అవి తిన్న ఆరోగ్యం అరగడానికైతే డైజెస్టివ్ జ్యూసెస్ అంటే చాలా అవసరం. సో ఈ liver tonic ఇచ్చినప్పుడు ఆ డైజెస్టివ్ జ్యూసెస్ అనేవి సెక్రెట్ అయ్యి అరుగుదల అయితే చాలా బాగా ఉంటుంది. సో అలాగే దీనివల్ల అయితే చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఫ్రెండ్స్ కోళ్ళు. నేను చాలా బాగా వాడతా, ప్రతి ఒక్కరు వాడాలి కోళ్ళ పెంపకంలో ఇది. అలాగే మనకు వచ్చేసి ఈ తిన్న ఆహారం అయితే మంచిగా ఒంటికి పడుతుంది. అంటే ఇప్పుడు మన కోళ్ళు ఏమైతే తీసుకుంటాయో వ్యర్థం రూపంలో పోకుండా బయటికి ఎక్కువ శాతం పోకుండా తక్కువ శాతంలో బయటికి వెళ్ళదీసి ఈ liver tonic వాడడం వల్ల ఎక్కువ శాతం ఒంటికి పడుతుంది. అంటే గ్రోత్ కూడా బాగా ఉంటుంది, వెయిట్ కూడా బాగా గెయిన్ అవుతాయి మన కోళ్ళు అయితే. మంచి బరువు కూడా కోడి ఎదుగుదలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎన్నో ఎన్నో లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్ ఈ liver tonic అయితే, ప్రతి ఒక్కరు వాడాలి ఇది. ఇప్పుడు ఎలా ఇచ్చుకోవాలి, ఎన్ని రోజులకి ఇచ్చుకోవాలి అనేది అయితే చెప్తాను. ఇదైతే జాగ్రత్తగా వినండి. ఇది వచ్చేసి మనకైతే 3 days course, అంటే ప్రతి 20 రోజుల గ్యాప్తో, అంటే ప్రతి 20 రోజుల తేడాతో 3 రోజులు వరుసగా ఇచ్చుకోవాలి. ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే మనం ఇప్పుడు 1, 2, 3 తేదీలు అంటే 1 2 3 డేట్స్ ఉన్నాయనుకో, ఈ నెలలో 1, 2, 3 డేట్స్కి ఇస్తే మనం మరలా ఎప్పుడు ఇచ్చుకోవాలంటే 24 తారీఖు ఇచ్చుకోవాలి, అంటే 24th డేట్కి ఇచ్చుకోవాలి. అంటే మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ వస్తుంది మనకి? 20 రోజుల గ్యాప్ వస్తుంది. ప్రతి 20 రోజుల గ్యాప్ తోటి ఇదైతే 3 రోజులు వర్షం పట్టించుకోవాలి.
ఇప్పుడు మనం ఎంత మోతాదులో ఎంత డోస్ ఇవ్వాలనేది అయితే గురించి మాట్లాడుకుందాం. నేనైతే 1 లీటర్కి 2 ml తీసుకున్నాను. ఎవరైనా నార్మల్గా మీ ఇంటి దగ్గర అయితే మీరైతే 1 లీటర్కి 1 ml చాలు. నాకు చాలా బాగా కోళ్ళు ఉన్నాయి కాబట్టి నేనైతే 2 ml తీసుకున్నాను. 1 లీటర్కి 1 ml చాలు. ఇది ఎలా వాడుకోవాలంటే మనకి సింపుల్గా ఫ్రెండ్స్, ప్రతి దానికైతే మనం చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతుంటారు ఎలా ఇచ్చుకోవాలనేది అయితే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అలా కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఏం లేదు ఫ్రెండ్స్, 1 లీటర్ వాటర్ బాటిల్ తీసుకోండి. ఏదైనా మన కిన్లీ అన్న నార్మల్గా బిస్లరీ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ బాటిల్ తీసుకోండి. తీసుకొని అందులో వాటర్ తీసేసి మనకి ఏదైతే సిరంజ్ తోటి ఒక 2 ml syringe ఉందనుకో, మనం 1 ml తీసుకోవాలనుకుంటే ఆ 1 ml సిరంజ్తో తీసుకున్నదైతే ఆ బాటిల్లో పోసుకొని మనం ఒకవేళ వాతావరణం చల్లగా ఉంటే అయితే కాచి చల్లార్చిన నీళ్లు తీసుకోండి. తీసుకొని అల్లా పోసేయండి. మనం ఏదైతే తీసుకున్నామో liver tonic బాటిల్లో అందులో పోసేసి షేక్ చేసుకొని మనకి ఇది ఎప్పుడు ఇచ్చుకోవాలి, పొద్దుగాల 6 నుంచి 3 వరకు ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. పొద్దుగాల ఇచ్చుకోవడం అయితే మేలు. మన కోళ్ళని బయటికి ఇచ్చిపెట్టక ముందుకే ఏం చేయాలంటే ఈ వాటర్ అనేది మనం ఏదైతే చేసుకున్నామో లివర్ టానిక్ని బాటిల్లో పోసి వాటర్ యాడ్ చేసుకొని షేక్ చేసుకొని పెట్టుకుంటాం కదా, అదైతే కోళ్ళని ఇచ్చిపెట్టేటప్పుడు చుట్టూ పరిసరాల్లో వాటర్ లేకుండా చూసుకోండి, వేరే వాటర్ లేకుండా చూసుకొని ఒక దాంట్లో మంచిగా మీరు వీడియోలో చూసుకున్నట్టుగా నేను దాని వేసి దాని పక్కమ్మటే నేను ఒక దాంట్లో అయితే ఈ వాటర్ పోసుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఆ కోడి పిల్లలు బయటికి రాగానే ఆ దాన తిని ఆ వాటర్ తాగుతాయి. తర్వాతకి ఇది ఎంతసేపు ఉంచాలంటే ఇది మనం చేసుకున్న తర్వాత అయితే ఇది ఒక 3 గంటలు, 2 నుంచి 3 గంటలు ఉంచి దాని తర్వాత ఆ వాటర్ని తీసి ఫ్రెష్ వాటర్ పెట్టుకోండి. ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇచ్చుకోండి. మీ కోళ్ళు అయితే అనారోగ్య సమస్యలకైతే గురి కావు. లివర్ మంచిగా పనిచేస్తేనే మన కోళ్ళు బాగా బతుకుతాయి, మంచి ఎదుగుదల ఉంటుంది. లివర్ పని చేయకపోతే కోళ్ళకు ఆరోగ్య సమస్యలు వచ్చి తిండి తినక దాన తినకుండా సుస్థ అయిపోతాయి మొత్తం. సో ఇవ్వడం వల్ల వాటికి ఆకలి కూడా పెరుగుతుంది, తిన్నది బాగా ఒంటికి పడుతుంది, బయటికి తక్కువ వ్యర్థం రూపంలో తక్కువ పోతుంది. ఇది ఇవ్వడం వల్ల అయితే దీని అయితే అరుగుదల సామర్థ్యం అయితే బాగా పెరిగి ఎలాంటి ఆహారం. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇంకొకటి మంచి టిప్ ఏంటంటే మనం ఇది ఇచ్చుకున్నప్పుడు ఈ 3 days course ఇచ్చుకున్నప్పుడు మనం దాని అయితే ఎలాంటిదైనా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే వీటికి అరుగుదలది సామర్థ్యం అనేది చాలా బాగా పెరుగుతుంది. అప్పుడు బియ్యం ఇచ్చుకోవచ్చు, ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఇది ఒక బెనిఫిట్ ఇది ఇవ్వడం వల్ల. ఎందుకంటే చాలా కోళ్ళు అక్కడక్కడ చిన్న పెంట కుప్పలు ఆడిగిడ ఏరుకొని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అంటే అది అరగక మనకి పుట్ట దగ్గర ఉబ్బినట్టు ఉంటుంది. పుట్ట దగ్గర ఇప్పుడు మన నైట్ కమ్ముతాం, తెల్లారులేసిన అంతే ఉంటే సుస్తుగా ఉంటాయి మెడవాళ్ళు వేసుకొని. సో అది ఇవ్వడం వల్ల ఏంటంటే ఒక దగ్గర కూర్చుంటాయి కోళ్ళు, కొన్ని కోచులు ఏం తినవా అప్పుడు ఇది ఇచ్చుకోవడం వల్ల అయితే వాటిలో ఆకలి పెరిగి బాగా బాగా అయితే పనిచేస్తుంది. ఈ liver tonic అయితే ప్రతి ఒక్కరు వాడుకోవాలి కోళ్ళ పెంపకంలో. నేనైతే వాడతాను ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉన్నదని అయితే కామెంట్ చేసి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం ఫామ్లో ఉన్న 3 పెట్టాలు 34 పిల్లలు ఉన్నాయి. నేను సక్సెస్ఫుల్గా అయితే 1 month complete చేశాను, ఒక్క పిల్ల పోకుండా. సో అవి నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను, ఎలాంటి మెడిసిన్స్ ఇచ్చాను, నేను పుట్టిన దగ్గర నుంచి నెల వరకు ఎలాంటివి వాడుకున్నాను, సుస్థ అయినప్పుడు ఎలాంటివి వాడుకున్నాను అనేది మీకు కూడా కావాలనుకుంటే అయితే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా వీడియో తీస్తాను. పుట్టిన దగ్గర నుంచి నెల వరకు ఒక పిల్ల పోకుండా ఎలా కాపాడుకోవాలనేది అయితే ఒక వీడియో తీసాను.